Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలోని రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలపడం జరిగింది. ఈ మహాశివరాత్రి పండుగ కానుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. అలాగే రైతులకు సంబంధించి మరికొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయి. సో అవి కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. దానివల్ల వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలుస్తుంది. అలాగే వీడియోని హైప్ అయితే చేయండి. సో నాకు సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక వెళ్ళిపోదాము. కూటమి ప్రభుత్వం ఏపీ రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఈ మహాశివరాత్రి పండుగ కానుకగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకైతే కనుక డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తున్నారు. దాదాపుగా ఆరు వేల రూపాయలు అనేది అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే విడుదలైతే చేస్తున్నారు. అంతకంటే ముందుగా మనకు రైతులకు సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయి. అందులో మొదటిది చూసుకుంటే కనుక ఏపీలో పట్టాదారు పాస్ పుస్తకాలను అయితే పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. అంటే ఎక్కడైతే ఈ యొక్క భూమికి సంబంధించి రీసర్వే అనేది కంప్లీట్ అయ్యిందో అట్లా సర్వే కంప్లీట్ అయినటువంటి రైతులందరికైతే కనుక ఆ యొక్క మండలాల్లో అయితే కనుక పట్టాదారు పాసు పుస్తకాలను అయితే కనుక పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ లోకల్ నాయకులు అయితే కనుక పంపిణీ చేస్తున్నారు. తహసీల్దారు వారు అయితే కనుక దగ్గరుండి ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలను అయితే కనుక అందజేయడం జరుగుతుంది. సో ఒకవేళ మీకు ఈ యొక్క రీసర్వే అనేది కంప్లీట్ అయినట్లయితే కనుక మీకు కూడా అయితే కనుక ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలను అయితే అందజేయడం అయితే కనుక జరుగుతుందన్నమాట. అదొక ముఖ్యమైన అప్డేటు. ఇక రెండో అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్కి సంబంధించి దాదాపుగా నలభై ఒకటి పాయింట్ అరవై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని అయితే కొనుగోలు చేసినట్లయితే కనుక తెలిపారనమాట. ఈ యొక్క ధాన్యం రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే దాదాపుగా తొంభై నాలుగు శాతం మందికైతే కనుక నగదును జమ చేసినట్లయితే, అంటే డబ్బులు అనేది వారి బ్యాంక్ ఖాతాలకు జమ చేసినట్లయితే తెలిపారు. ఇక నుంచి ఏంటంటే కనుక సో ఎప్పుడైతే ధాన్యం అనేది కొనుగోలు చేస్తారో ఆ రోజు సాయంత్రానికే ఆ డబ్బులు అనేది జమ అయ్యేలా చర్యలు తీసుకోవాలని కూడా అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇక నుంచి అయితే కనుక లేట్ అవ్వదని అయితే కనుక తెలపడం అయితే జరిగిందనమాట. సో అదొక ముఖ్యమైన అప్డేటు. ఇక తర్వాత చూసుకుంటే రైతులకు ముఖ్యంగా ఈ శివరాత్రి కానుకగా అయితే కనుక రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక రైతులకు, ఏపీలోని రైతులకు annadatha sukhibava పథకానికి సంబంధించి మూడో విడత డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇరవై రెండో విడత నిధులను కూడా అయితే విడుదల చేస్తున్నారు. ఈ రెండు పథకాల ద్వారా కూటమి ప్రభుత్వం అయితే కనుక, అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలుపుకొని కూటమి ప్రభుత్వం అయితే కనుక సంవత్సరానికి ఇరవై వేలు అనేది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తారు. ఇరవై వేలు కూడా మనకు మూడు విడతల్లో జమ చేస్తారనమాట. ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారంటే మే నెలలో రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఐదు వేలు విడుదల చేస్తుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు వేలు విడుదల చేస్తుంది. అలాగే మనకేంటంటే కనుక ఈ యొక్క అక్టోబర్ నెలలో, అక్టోబర్లో జమ చేయకుండా మనకు నవంబర్లో జమ చేశారనుకోండి, అప్పుడు ఏం చేశారంటే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు జమ చేసింది. ఇక జనవరిలో అయితే జమ చేయవలసి ఉండేది రిమైనింగ్ బ్యాలెన్స్ అనేది ఇప్పుడు పోస్ట్ పోన్ చేసి ఈ ఫిబ్రవరి నెలలో అయితే జమ చేస్తున్నారు. సో ఇప్పుడు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, ఇట్లా మొత్తంగా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అయితే కనుక పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆరు వేలు, మొత్తంగా ఇరవై వేలు అయితే జమ చేస్తారు. సో ఈ యొక్క పీఎం కిసాన్ పథకం అనేది అయితే కనుక మనకు రెండు వేల పంతొమ్మిది నుంచి అయితే ఉంది. సో ఇప్పటి వరకు చూసుకుంటే ఇరవై ఒక్క విడత నిధులు డబ్బులు జమ చేశారు. ఇప్పుడు ఇరవై రెండో విడత నిధులను అయితే విడుదల చేస్తున్నారు. ఇక annadatha sukhibava పథకం ద్వారా చూస్తే కనుక సో మనకి మూడో విడత నిధులు అనేది విడుదల చేస్తున్నారు అనమాట. ఇట్లా మొత్తంగా రెండు పథకాల ద్వారా అయితే కనుక మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. సో మన సంక్రాంతికే విడుదల చేయవలసి ఉండేది, కొన్ని కారణాల వల్ల మళ్ళీ మనకు పోస్ట్ పోన్ అయితే అయింది. సో దీనికి సంబంధించి అఫీషియల్ అప్డేట్స్ ఇచ్చారనమాట. ఫిబ్రవరిలోనే విడుదల చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో ఈ ఫిబ్రవరి నెలలో అయితే కనుక విడుదలైతే చేస్తున్నారు. ఎప్పుడు అంటే కనుక మనకి ఈ యొక్క మహాశివరాత్రికి అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదలయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే రెండు వేలు అనేది విడుదల చేస్తుందో అదే రోజున రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క annadatha sukhibava పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తుంది. సో ఈ రెండు పథకాలు మీకు లబ్ధి పొందాలంటే మీరు ఈ పథకాలకు అర్హులై ఉండాలి, ఈకేవైసీ అనేది చేసుకొని ఉండాలి, ఆధార్ డీటెయిల్స్ అనేది, బ్యాంక్ డీటెయిల్స్ అనేది కరెక్ట్గా ఉండాలి అనమాట. అట్లా ఉన్నట్లయితే తప్పకుండా డబ్బులు అయితే జమ అవుతాయి. అలాగే కౌలు రైతులకైతే కనుక పీఎం కిసాన్ నిధులు అనేది జమ కావు, వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వమే డబ్బులు అయితే కనుక జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ రకంగా రైతులకైతే కనుక సో మ్యాక్సిమం ఏంటంటే మనకు మొన్ననే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ అయితే విడుదల చేసిందనమాట. సో మనకి ఈ నెలలో అయితే కనుక రైతులకు డబ్బులు విడుదల అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ నెలలో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతోందన్నమాట. సో మొత్తంగా చూసుకుంటే మనకు ఈ శివరాత్రికి డబ్బులు విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. ఇన్ కేస్ అప్పుడు ఏదన్నా కారణం చేత మళ్ళీ డిలే అయితే కనుక ఈ ఫిబ్రవరి ఎండింగ్లోనైనా, అంటే మనకు ఫిబ్రవరి మూడో వారం ఉంది కదా, అంటే ఫిబ్రవరి ఇరవై తర్వాత అయినా కానీ డబ్బులు విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది లేటెస్ట్ అప్డేట్స్. అప్డేట్స్ మిస్ కాకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.